Hello friends, good morning. అయితే మా డాడీ ఏమన్నాడంటే, నీ వీడియోలు చూస్తే ఏం చెప్తున్నావురా నువ్వు, చెప్తే పాజిటివ్ అన్న చెప్పు, లేకపోతే నెగిటివ్ అన్న చెప్పు, మొత్తం అయితే మొత్తం పాజిటివ్ అన్న చెప్పు, లేకపోతే మొత్తం నెగిటివ్ చెప్పు. చెప్పేదేమో ఒకసారి పాజిటివ్ చెప్తావు, అప్పుడే నెగిటివ్ చెప్తావు, మొత్తం కన్ఫ్యూజ్ చేసి పెడుతున్నావు వీడియోలో అని అన్నాడు. నేను ఏ వీడియోలో చెప్పినా నాకు కూడా ఐడియా లేదు, కానీ అయితే అట్లనే చెప్పాలి, అట్లా చెప్తేనే చూస్తారు, లేకపోతే ఎవడు చూడడు. ఫ్యాక్ట్ని ఫ్యాక్ట్లకే చెప్తే అడుగుతుండు, ఎవరు చూడరు. అంటే అదే నేనే ఫేక్ చెప్తలేను, కానీ కొంచెం ఇంట్రెస్టింగ్ ఉంటుంది అన్నట్టు చెప్పేటప్పుడు అది ఇదా కాదా అని, అవునా కాదా అని చూస్తారు అన్నట్టు. అదే మనం ఉన్నది ఉన్నట్టు చెప్తే అడుగుతాడు, ఎవడు చూడడు. ఒక పాయింట్లో అయిపోతుంది, ఇది ఇట్లా కాదు అని చెప్పినామంటే ఇది ఇట్లా కాదు అంటే అది ఎక్కువ మంది చూస్తారు. అంటే దాంట్లో ఏముంది అన్న తెలియడానికనే వస్తారు. ఇప్పుడు నార్మల్గా ఒక విషయాన్ని స్ట్రైట్గా చెప్పేసి వీడియో చేస్తే సేమ్ తంబనాలు కానీ టైటిల్ కానీ మంచిగా నీట్గా పెడితే ఎవరు చూస్తారు? ఆహా, మనకి అప్పుడే అర్థమైపోతుంది దాంట్లో వీడియోలో తమ్మునల్ ఏముంది, సో అండ్ సో ఉంది మ్యాటర్ ఇది. ఒక్క నిమిషం కూడా చూడరు. ఇప్పుడు చూసేవాళ్ళు 30 సెకండ్స్కి మించి చూస్తే వాళ్ళు దేవుళ్ళు ఎవరైనా సరే. 3 నిమిషాలు 4 నిమిషాలు వీడియో కింద మీద పడి ఎత్తే అది 1 మినిట్ కూడా చూస్తలేరు. అలా యూజ్ ఏముంది? దాంట్లో యాడ్స్ పడాయి, యాడ్స్ వచ్చిన యాడ్ మందం అన్నది చూడరు. యాడ్ వచ్చిందంటే కలాస్, అది క్లోజ్ అయిపోతుంది ఆటోమేటిక్గా వీడియో. వాళ్ళు ఆ టైంకి వీడియో చూసే టైంకి యాడ్ రాకపోతే ఆ 30 సెకండ్స్ అనే చూస్తారు. చూసి అంత 30 ఓపెన్ చేసే లోపు అంత నీకు యాడ్ వచ్చిందంటే కలాస్, చక్కగా క్లోజ్ చేసేస్తారు. సో అప్పుడన్నా కొంచెం ఇంట్రెస్టింగ్గా పెట్టాలి కదా, ఏంటిది ఈ మ్యాటర్ చెప్తుండు, ఏదో కొంచెం ఇంట్రెస్టింగ్ ఉంది చూద్దాం ఏంది, ఆ 30 సెకండ్స్ అన్న ఓపెన్ చేయడానికి ఉండాలి కదా. సో అది ఈ ట్రిక్స్ అనేవి చాలామంది యూట్యూబర్స్ చేస్తారు. నేను స్టార్టింగ్ నుంచి చేసి ఉంటే ఇప్పటికి మనకు ఓ రేంజ్లో ఫాలోవర్స్ ఉండేటోళ్ళు, కానీ చేసేది ఎందుకు అని చేయలే. ఎందుకంటే ఇట్లా చేసుడు చాలామంది యూట్యూబర్లు ఇట్లా చేసి వాళ్ళు సబ్స్క్రైబర్లను గెయిన్ చేసుకున్నారు అండ్ వ్యూస్ చాలా వచ్చినాయి. ఇంకా చాలా ట్రిక్స్ ఉంటాయి, కానీ నేను అది అప్లై చేయలేదు. బట్ ఇప్పుడు తప్పక అప్లై చేయాల్సి వస్తుంది. ఏం చేద్దాం, వ్యూస్ అన్న రావాలి కదా అట్లీస్ట్. మొత్తం డౌన్ అయిపోయింది వ్యూస్. ఒకప్పుడు అట్లీస్ట్ 100 అన్న వచ్చేటి, 100, 50, లాస్ట్ 50, 20. ఇప్పుడైతే చూడు 10 వ్యూస్ కూడా అత్తలేవు ఒక్కొక్క వీడియోకి. నా కంటెంట్ అనేది ఏం చేయాలో అర్థం కాకుండా అయిపోయింది. ఇక్కడ నేను ఇటు పోవడానికి లేదు. నెలకు ఒక రోజు, ఆ ఒక రోజులో ఒక్కొక్కసారి ఛాన్స్ దొరుకుతుంది, దొరుకుతుంది, లేకపోతే లేదు. ఏం చేయాలి? ఇండియాలో ఉన్నప్పుడు చేయాలి చేయాలని చేయడానికి స్కోప్ లేకుండా ఏం చేయాలా? ఇట్లా చేసి ఉంటే ఎప్పటికో అయిపోయేది ఇండియాలో. నాకు కొంచెం లేట్ జ్ఞానోదయం అయింది, సో లాస్ అయింది.